ఎదరికొచ్చి మాట్లాడాలంట. మరి 6వ తారీఖున రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు అన్ని వర్తక వ్యాపార సంఘాలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడానికి ముందుకు వచ్చారు. త్వరలో కేబినెట్ సమావేశం జరుగుతుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడలో కలపాలని ప్రతి సామాన్యుడు కోరుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మరి ఇవాళ రాజగోపాల్ సెంటర్లో ఉన్నటువంటి ఆటో యూనియన్, అదేవిధంగా పట్టణానికి గౌరవ అధ్యక్షుడు కూడా ఆకుమతి సూరిబాబు ఈ 6వ తారీఖున జరిగేటటువంటి స్వచ్ఛంద బంద్కి మరి ఆటో యూనియన్లు అందరూ కూడా మద్దతు ఇచ్చి మరి రోడ్డుపై నిలబడి మా అందరికీ కూడా కాకినాడ జిల్లా కావాలని చెప్పేసి వాళ్ళ యొక్క వాణిని వినిపించాలని చెప్పేసి వాళ్ళు మద్దతు కోరడం ఈ రోజు జరుగుతూ ఉంది. కాబట్టి వారంతా కూడా మాకు కూడా అమలాపురం వెళ్ళాలంటే ఒక బ్రేక్ చేయించుకోవడానికి కానీ ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికి కానీ కాకినాడ అయితే చాలా సులువు, అమలాపురం వెళ్ళడం చాలా కష్టం అని చెప్పి వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా 6వ తారీఖున జరిగేటటువంటి ఈ యొక్క బంద్కి మీరందరూ కూడా మరి మద్దతు నిలుస్తారని చెప్పేసి మేము మీ మద్దతు కోరడానికి వచ్చాం. మీరందరూ కూడా మరి మాకు మద్దతు ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నాం.
ఆటో గట్రా పడిలాగా. ఓకే.